హలో, మిమ్మల్నేనండి. అందరికీ నమస్కారం. TTD దర్శన అండ్ సేవా గ్యాప్ ఎలిజిబిలిటీ క్యాలిక్యులేటర్ భక్తుల యాత్రకు దివ్య దీపం. ఈ యాప్ ద్వారా తిరుమల యాత్రలో ప్రతి అడుగు శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహంతో నిండాలి. సేవా దర్శనాల మధ్య ఉండాల్సిన సమయాన్ని, గ్యాప్ ఎలిజిబిలిటీ సులభంగా తెలుసుకునేందుకు ఈ TTD Gap Calculator భక్తులకు మార్గదర్శక దీపంలా నిలుస్తుంది. ఈ సాధనం ద్వారా మీరు తెలుసుకోగలిగే ముఖ్య అంశాలు: ప్రత్యేక దర్శనాలు 300, ప్రత్యేక ప్రవేశ దర్శనం, SSD టోకెన్లు జనరల్, లోకల్స్, వృద్ధులకి వికలాంగుల దర్శనం, శ్రీవాణి ట్రస్ట్ దాతల దర్శనం, శిశువుల తల్లిదండ్రుల దర్శనం, టోకెన్ లేని సర్వదర్శనం, ఆర్జిత సేవలు అండ్ వ్రతాలు, లక్కీ డిప్ సేవలు ఆన్లైన్, ఆఫ్లైన్, అంగప్రదక్షిణం, వర్చువల్ సేవా దర్శనం, శ్రీవారి సేవ వాలంటరీ, వసతి, తిరుమల తిరుపతి ఆన్లైన్, ఆఫ్లైన్ రూమ్ బుకింగ్లలో అవసరమైన గ్యాప్ వివరాలు. ఎలా ఉపయోగించుకోవాలి? మొదటిగా, ముందుగా మీరు గతంలో చేసిన దర్శనము లేదా సేవ, Previous Visit ను ఎంచుకోండి. రెండు, తరువాత చేయదలిసిన దర్శనం, సేవ, Next Visit ను ఎంపిక చేసుకోండి. థర్డ్, చెక్ ఎలిజిబిలిటీ బటన్ని నొక్కండి. ఫోర్త్, ఇక తిరుమలలో ఆ సేవను మళ్ళీ చేయడానికి ఎంత విరామం అవసరమో స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఈ గ్యాప్ క్యాలిక్యులేటర్ తిరుమలకు ప్రయాణమయ్యే ప్రతి భక్తుడి యాత్రను సజావుగా, శ్రీవారి అనుగ్రహంతో నిండినదిగా చేయడంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఓం తత్సత్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీతో Anuradha Kancherla.